ఈరోజు అంబేద్కర్ గారి గురించి మనం అందరికీ తెలిసిన వ్యక్తి, ఆయన ప్రపంచ మేధావి. అదేవిధంగా ఈ రోజుకి రాజ్యాంగం అమల్లో జరుగుతుంది అంటే ఆ రోజు ఆయన ముందు చూపుతో రాసిన పద్ధ రాజ్యాంగాన్నే ఈ రోజు కూడా అమలు జరుగుతున్నాయి అంటే ఆయన ఎంత మేధావి అనేది కూడా మనం అందరం ప్రతి ఒక్కరం కూడా మనకి ఆలోచించుకోవాల్సిన విషయం. ఈరోజు అలాంటి పెద్దల విగ్రహాలు కానీ పెద్దలు వాళ్ళు చేసిన రాజ్యాంగాల్లో ఏ అయితే ఈరోజు ఇంప్లిమెంట్స్ అవుతున్నాయో దాన్ని అన్నీ కూడా మనందరం కూడా పోవాల్సిన పాటించాల్సిన అవసరాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రజలు అందరూ కూడా సంతోషంగా ఉండాలనేదే ఈరోజు మనందరం కూడా కోరుకునేది. ప్రజలకి ఏ విధంగా కష్టాలు రాకుండా ప్రజలు కూడా సంతోషంగా ఉండే విధంగా ఏదైతే బడుగు బలహీన వర్గాలు పేదవాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా జీవితాల్లో బాగా వెలుగు రావాలనే ఉద్దేశాలతోటి ఎన్నో ఆ రోజు రాజ్యాంగంలో కూడా మనకి పెట్టడం, అవే ఈరోజు ప్రభుత్వాలు కూడా దాన్ని అమలుపరుచుకుంటూ ఈరోజు అనేక ప్రాంతాల్లో ఈరోజు ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా మన బడుగు బలహీన వర్గాలలో కూడా అన్ని వసతులు ఉండేటట్టుగా ఈరోజు ప్రభుత్వం కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నా.